ముమ్మిడివరం మండలం సిహెచ్ గున్నేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారికి శిఖర కుంభాభిషేకం, గణపతి పూజ, మంటారాపరాధన మరియు గణపతి హోమం, రుద్రహోమం, చండీ హోమం, అమ్మవారికి విశేష కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. సమతానంద దుర్గా మహాపీఠం ఉత్తర పీఠాధిపతులు హిందూ డిసిప్లినరీ కమిటీ ఇన్ఛార్జ్ పూజ శ్రీ శ్రవణ చైతన్యానంద చిన్న స్వామీజీ భక్తులకు అనుగ్రహం భాసనం చేస్తూ హిందూ సమాజం చైతన్యం చెందవలసిన అవసరం ఎంతైనా ఉందని, దేశం కోసం ధర్మం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలన్నారు. ఇక్కడ గాలి నీరు అనుభవిస్తూ ఈ ధర్మానికి దేశానికి ద్రోహం చేసి దొంగలు ఎక్కువైపోయారు. ఈ యొక్క ఆకృత్యాల ఆగడాలు అరికట్టాలంటే మనమంతా జాగృతతో ఉండాలి. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన ఆరాధ్య దైవం ఆదర్శ పురుషుడు అయోధ్య రాముడు మందిరం ప్రారంభం కావడం శుభసూచకమన్నారు. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో అన్ని సౌకర్యములు ఏర్పాటు చేసి మధ్యాహ్న అల్పాహారం, సాయంకాలం భోజన వసతి గృహం కల్పించాలని, అలాగే కార్యక్రమంలో రాష్ట్రీయ హిందూ సేన రాష్ట్ర అధ్యక్షులు గోలకోటి వెంకటరెడ్డి మరియు సమరసత సేవా ఫౌండేషన్ ముమ్మిడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ కనకారావు పర్యవేక్షణలో కార్యకర్తలు విశేష సేవలు అందించారు.
హారతిస్తున్నారు. మీరు వెలిగించిన దీపం చేత్తో పట్టుకుని అమ్మవారికి చూపించండి. కలసదిగా చేత్తో పట్టుకోగలిగితే చూపించండి, లేకపోతే అక్కడి నుంచే చూపించండి. గోకృతహార నీరాజన భజంత్రి వాయించండి. వీడియో ఆ దీపాలందరూ ఒకసారి ఎత్తండి, వీడియో తీస్తున్నారు అలాగా. అలా చేత్తో వాళ్ళకి చూపించిన హారతి మీకు ఇస్తారు. సెంటర్లో పట్టుకుని గురువు గారు కళ్ళకద్దుకోండి.
సహకుటుంబస్యామి పిల్లల పేరు చెప్పుకోండి. సహకుటుంబ ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సత్తంబాబలాదేవ్యాః సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం.
అసేమానస్య పైడిపాలగోత్రోద్భవస్య నారాయణరావు నామధేయస్య తర్వతేజమేస్య
50వ వార్షికోత్సవ మహోత్సవంలో ఈ సంవత్సరం 9 రోజుల పాటు విశేషమైనటువంటి కార్యక్రమాలతో ఈ రోజు అమ్మవారికి కొత్తరంగ వాస్తవ్యులు తిరుమల తిరుపతి దేవస్థాన వార్షిక సన్మాన గ్రహీత ఆగమారిత్య బిరుదాంకితులు ఈ రోజు అమ్మవారికి చేసేటువంటి గురువు గారు చెబుతున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకుని కళ్ళు మూసుకుని సత్తమ్మ అమ్మవారు ఎదురుగా ఉన్నట్టుగా భావన చేస్తూ అందరూ కూడా మనస్సులోనే చెప్పండి. గురువు గారు సంకల్పం చెబుతున్నారు.
అయ్యా చెప్పండి అందరూ.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్షార్థ ఫల సిద్ధ్యర్థం సంపూర్ణ ఆయుష్యాభి సిద్ధ్యర్థం మమ గృహే మహాలక్ష్మి అనుగ్రహేణ స్థిరలక్ష్మి నివాస సిద్ధ్యర్థం ఆదిత్యాది మమ సౌభాగ్య శాశ్వత శత్రుబాధ విమోచన ద్వారా సర్వజన మిత్రుత్వ సిద్ధ్యర్థం శరీర సంబంధిత బాల్య యౌవన కౌమార వార్ధక సంకల్పిత పూర్వ మహోత్సవ సమయే మాఘమాస ప్రయుక్త పుణ్యదివసే కుటుంబానాం సంకల్పిత పూర్వక గణపతి ప్రయుక్త మహాలక్ష్మి మహాసరస్వతి మహాకాళి గ్రామేశ్వరి దేవత ముద్దిశ్య శ్రీ సత్తమ్మ దేవత ప్రీత్యర్థం సంకల్పిత కుంభాభిషేక ప్రయుక్త సామూహిక విశేష కుంకుమ అర్చనంచ చండీ హోమ పూర్వక విశేష నవదుర్గా అష్టలక్ష్మి మండప ఆరాధన చండీ పారాయణ ఆరాధన హోమ సమయే. అక్షతలు పట్టుకోండి అందరూ కూడా మీ మనస్సులో ఉన్న కోరిక తలుచుకోండి. ఇట్లాంటి కార్యక్రమం ఆవిడకి ఈరోజు విశేషమైనటువంటి సామూహిక భక్తుల చేత శిఖర కుంభాభిషేకం. ఎక్కడైతే మహిళల చేత కుంకుమార్చన జరిగిందో సౌభాగ్యాన్ని ఇస్తుంది ఆవిడ. కావున లోకమంతా సుభిక్షంగా ఉండాలి మహాసంకల్పాన్ని చేశారు. అక్షతలు పట్టుకుని చేతిలో నీళ్లు పోసుకుని తామలపాకు వేసుకుని కింద వదిలిపెట్టండి. తామలపాకు లేకపోతే పుష్పం వేసుకుని నీళ్లు వదిలిపెట్టండి. అలాగా.